మిగిలిన దేవతలతో పోలిస్తే ఒక్క వినాయకుడు ముందే గుంజీలు ఎందుకు తీస్తామో తెలుసా? వినాయకుడు ఎదురుగా గుంజీలు తీస్తే క్షమించమని కోరడం కాదు, దీని పరమార్థం వేరే ఉంది. దీనికి సంబంధించిన ఓ కథ కూడా ఉంది. ఓసారి మహావిష్ణువు కైలాసానికి వెళ్ళారట. హరిహరులు సంభాషణలో మునిగి ఉండగా బాలగణపతి మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని తీసుకున్నారట. పని ముగించుకున్నాక విష్ణువు వైకుంఠానికి వెళ్తూ సుదర్శన చక్రం కోసం వెతికితే గణపతి తాను మింగేశానని చెప్పాడు. నారాయణుడు ఎంత బతిమిలాడినా వినాయకుడు ఇవ్వలేదట. చివరకు మహావిష్ణువు కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీశారట. అది చూసి గణపతి పడి పడి నవ్వడంతో సుదర్శన చక్రం నోట్లో నుంచి బయటకు వచ్చింది. గుంజీలు తీసి శ్రీ మహావిష్ణువు తనకు కావాల్సింది పొందారు కనుక నాటి నుంచి గణపతి ఎదురుగా గుంజీలు తీస్తే కోర్కెలు నెరవేరుతాయి అని భక్తుల విశ్వాసం. ఇలా చేయడం వల్ల మెదడు చురుగ్గా ఉంటుందని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు.